Welcome to our channel. నా పేరు దుర్గా ప్రసాద్. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శివప్రసాద్ గారు ఉన్నారు. సార్ నమస్కారం స్వామి.
ఆశీర్వచనం అండి.
స్వామి, కొంతమంది ఇదివరకు నేను నా నా దృష్టిలో ఇదివరకు ఆడవాళ్ళు ఖాళీగా ఉన్నందుకు ఏదో ఒకటి పని కల్పించాలని వ్రతాలని నోములని పెట్టారేమో. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఉద్యోగం చేసుకుంటున్నారండి. నేను కూడా చూస్తున్నాను అనమాట. వాళ్ళకి ఏమనుకున్నానంటే పొద్దున్నే లేచి కార్తీక మాసం అని చెప్పేసి లేకపోతే పూజలని పురస్కారాలు చేస్తున్నారు. ఏమో మీరు ఆఫీస్కి వెళ్ళాలి, ఎంతో దూరం, పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి కదా, లేకపోతే వర్క్ చేయాలి, అలసిపోతారేమో అని నా అపోహ అండి అది. అంటే ఎందుకు వర్క్ is worship కదా అని నేను అనుకుంటానండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అంటే మామూలుగా వర్కే మనకు ముఖ్యము అనేటువంటిదే వాస్తవం, అయి సహజమే అది.
పనే దైవము.
అయితే ఇక్కడ పూర్వము అనేటువంటిది ఒక మాట వాడినప్పుడు ఏమొస్తున్నదంటే, స్త్రీ ఎప్పుడు కూడా మూలము, బీజం. ఎవ్వరికైనా కూడా సాక్షాత్తు పరమేశ్వరుడంతటి వాడు శక్తిని ఆవహించినటువంటి ఇది. కనుక ప్రతి పురుషుడికి కూడా మూలాధారం ఏమిటి అంటే స్త్రీ. కాబట్టి ఈ పూర్వం ఎక్కువగా ఆడవాళ్లు బయటికి వచ్చి ఉద్యోగాలు చేసేటువంటి వ్యవస్థ కాదు ఆనాడు. ఇంట్లో అంతా కూడా వాళ్ళు ఇంటిని చక్కదిద్దుకొని ఇంట్లో వ్యవస్థనంతా కూడా చూసుకొని ఒక తాటి మీదకి తీసుకొని వచ్చి, అందుకే ఇల్లాలు ఇల్లాలే ఇంటికి దీపం వెలుగు అని అనేటువంటి పదాలు వచ్చిన కారణం. అలా మొత్తము కుటుంబాన్నంతా కూడా ఒక తాటి మీద నడిపించగలిగినటువంటి సామర్థ్యము ఇంటి ఇల్లాలికి ఉంటుంది. కాబట్టి ఇంట్లో వాళ్ళు పూజలు ఎక్కువ చేసుకునేవాళ్ళు. అది వ్రతాలని పూజలని ఇలాంటివన్నీ కూడా చేసేవాళ్ళు. స్నానాలు అని, దీపాలు, దీపారాధన, ఈ వ్యవస్థ అంతా ఉండేది. ఇప్పుడు ఏమవుతున్నది ఆధునిక కాలంలో అంటే, ఇద్దరూ చేదోడు వాదోడుగా సంపాదించుకుంటే కానీ వీళ్ళ జీవితము ముందుకు నడిచేటువంటి పరిస్థితులు చాలా వరకు తక్కువ. ఎందుకు? ఒక తట్టు అన్ని పెరిగిన కారణం, వాళ్ళ వాళ్ళ పిల్లలను ఉన్నతమైనటువంటి అభివృద్ధి పదంలో చదివించుకోవాలి అనేటువంటి తాపత్రయంతో చేసుకోవటం
ఇప్పుడు రెండు వాళ్ళు సొంత ఇల్లు కొనుక్కోవాలని, కారు కొనుక్కోవాలని ఏవో కోరికలు ఉంటాయి.
ఉంటే ఈ రోజుల్లో పూర్వము కారు అంటే ఏదో ఒక ల్యాండ్ లార్డు, ఒక పెద్ద భూస్వాములు వాళ్ళు వీళ్ళు ఉన్నా కూడా కార్లు అనేటువంటి దానికంటే ట్రాక్టర్లు, బండ్లు ఉండేటివి అప్పట్లో. కార్లు ఏ లక్షాధికారులు, కోటీశ్వరులు ఎవరో కొనుక్కునేటువంటి వాళ్ళు అప్పట్లో. ఇప్పుడు సామాన్య ప్రజలకు కూడా కారు అవసరము, ప్రతి వాళ్లకు కూడా అవసరమే అవుతున్నది. వాళ్ళు కొంటున్నారు అనడం కంటే ప్రతి వాళ్లకు అవసరం అవుతున్నది వ్యవస్థకు, దాంట్లో తప్పు లేదు. అందుకని ఒక కారు ఇదనే కాదు, ఇల్లు అనే కాదు, దేనికైనా డబ్బు అవసరము అంటే ఇద్దరు చేసుకుంటే గాని కుదరదు అనేటువంటి దృక్పథంతో ముందుకు వెళుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కువగా పూజలు అవి అని పెట్టుకుంటే ఎలా, ఆ పనే ముఖ్యము కదా అని మీరు అంటున్నటువంటి మాట అది వాస్తవమే. పనే దేవుడు. ఎప్పుడైతే మనం సిన్సియర్గా మనం చేసుకునేటువంటి పని ఏదైతే చేస్తున్నామో వాళ్ళు వీళ్ళు సిన్సియర్గా చేస్తున్నారు కాబట్టి వీళ్లకు మనం ఎవరిని తీసేసే అవకాశం ఉండదు కదా. సిన్సియర్గా చేస్తుండేటువంటి వాళ్ళని ఎందుకు తీసేస్తారు? పైగా కరెక్ట్గా చేసేటువంటి వాళ్లకు ఉపకృతులు కాస్త అప్గ్రేడ్ చేసి శాలరీలు పెంచి చేసి ఏదన్నా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ దేవతా పూజలు ఇవన్నీ ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే కొన్ని కొన్ని ఇబ్బందులు మనమై మనము పాటించేటువంటి వాటిల్లో తెచ్చుకుంటున్నటువంటి విధానాలే అంతే. మనము చేతులారా చేసుకుంటున్నాం. ఎక్కడ చేతులారా చేసుకుంటున్నాము? ఒక నానుడి ఉండేది, ఒరే నువ్వు ఎలా ఉన్నావో చూస్తున్నారు కానీ నువ్వు ఏం తింటున్నావో ఎవరు చూడరు అనేటువంటిది ఉండింది. మనం ఇంట్లో గుంభనముగా కూర్చొని తిని చేతులు కడుక్కొని బయటికి వచ్చి వస్తున్నాము, ఎవరన్నా తింటున్నామంటే తింటున్నాను కూర్చోండి అని కూర్చోబెట్టి మనం వచ్చి చేయి కడుక్కొని వచ్చి పని మన పని మనం చేసుకునేవాళ్ళం. ఇంట్లో ఒక పద్ధతి కూడా ఉంది, మనము పచ్చడన్నము తిన్నా బయట ఏం తిన్నాము షడ్రసోపేతంతో తిన్నాము అనేటువంటి భావన ఉండాలి అనే దృక్పథంతో గుంభనముగా సంసారము గుట్టు అనేటువంటిది ఇలా పిడికిలు పట్టుకొని మన జీవితం మన రహస్యము అనేటువంటిది ఉండింది. ఈ రోజుల్లో ఎక్కడ రోడ్ల మీద కనపడుతున్నారు తింటూ, చెప్పులు వదిలి కాళ్ళు కడుక్కొని కూర్చొని తినాల్సినటువంటి భోజనం అన్నం పరబ్రహ్మ స్వరూపం అని. అనారోగ్యానికి ముఖ్యమైనటువంటి కారణం ఎక్కడొస్తున్నది? బయట తింటూ ఉండేటువంటి తిండి వల్ల.
అవును అవును
అందువల్ల కదా ఆ నిలబడి అందరికీ కనపడేటట్టుగా తింటున్నాము కదా, అనారోగ్య సూచనలు.
అవునండి.
దాని గురించి అని మరి మనము దైవము మొక్కులు సరిగ్గా లేదు, ఆరోగ్యాలు బాగలేవు, పిల్లలకు బాగుండడం లేదు, ఇంకోరికి బాగుండడం లేదు, ఈ బేకరీలని, ఫుడ్స్ అని, ఫాస్ట్ ఫుడ్స్ అని ఏవేవో కొత్త కొత్తవి అన్నీ వచ్చేటప్పటికీ పిల్లలకు ఏదో అది ఇది కావాలని కోరుకోవడంలో మానవుల యొక్క శరీరము కూడా అటువంటి దానిలకు అలవాటు పడిపోయింది, స్వచ్ఛతకు అలవాటు తప్పిపోయింది. ఇంకా
అవునండి.
అందువలన ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఇక్కడ పూజలు కార్యక్రమాలు అనేటువంటివి ఎప్పుడో ఉదయాన్నే లేచి చేసుకునేటువంటివి. ఈ ఇంకా మిగతా వ్యవస్థ అనేటువంటిది పెద్దగా దీనికి ఉద్యోగాలకు దానికి అడ్డం వచ్చేంత పూజలు ఉంటాయని అనుకోవడానికి లేదు.
ఉమ్.
ఏదైనా ఒక పండుగ పబ్బము అనేది వచ్చినప్పుడు ఒక రోజు లీవు అని పెట్టుకుని చేసుకునే విధంగానే చేసుకుంటారు.
ఉమ్.
రోజు వారిది అంటే రోజు దీపారాధన మాత్రమే కదా చెప్పారు. వాళ్ళేం అభిషేకాలు అవన్నీ ఎక్కువ చేసుకునేంత పరిస్థితి అయితే ఉండదు కదా ఎవరు.
ఉమ్.
కాబట్టి అందుకే దీపం మామూలుగా పత్రం, పుష్పం, ఫలం, తోయం అన్నాడు అంతే. కాస్త ఒక గిన్నెలో చిన్న పాలు పెట్టడము, చక్కెరేసి, లేకపోతే ఒక పండు ఉంటే పండు పెట్టడము, ఏవీ లేకపోతే ఖర్జూర పండు పెట్టడము, లేదు ఒక పుష్పము పెట్టి నా దగ్గర ఇంతే ఉంది స్వామిని నమస్కారం చేసుకోవటము, లేకపోతే ఒక శ్లోకం చదవటము.
ఉమ్.
ఇంటి దేవుడిది, ఎవరి ఇంటి దేవుడిది వాడి తండ్రి రక్షించు చల్లగా చూడు అనేటువంటి పదము వాడి అక్కడ దీపారాధన చేసుకున్న పెద్దగా ఇబ్బంది వస్తుంది అనేది అయితే ఏమీ ఉండదండి.
ఉమ్.
ఇంతవరకు చేసుకోవచ్చు, ఎవరు ఎలాంటి ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం లేదు.
ఉమ్.
ఏది ఏమైనా మీరు అన్నట్టుగా పని, మనం అమ్మవారిని భగవంతుణ్ణి కావాలని కోరుకునేది ఏమిటి?
ఉమ్.
నాకు ఒక పని చూపించు తల్లి, నాకు ఒక భుక్తి చూపిస్తుంది, దానివల్ల నాకు భుక్తి ఏర్పడుతుంది, నా పిల్లలకు నేను మేలు చేసుకోగలుగుతాను, నా కుటుంబానికి నేను పది రూపాయలు పెట్టుకోగలుగుతాను, నాకు ఒక పని దొరికితే మంచిది, ఓ ఉద్యోగం కావాలి.
ఉమ్.
అది ఏ ఉద్యోగమైనా కావచ్చు.
ఉమ్.
ఆ వచ్చిండేది జాగ్రత్తగా చేసుకుని మనము ముందుకు వెళితే అది యోగవంతముగా ఉంటుంది.
ఉమ్. అయితే మాడుగుల శివప్రసాద్ గారు, నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఓపిక ఉందనుకోండి చేయగలరు. అంటే చేయవలసిన పని పక్కన పడేసి ఓపిక తక్కువ ఉండి దీని మీద కాన్సన్ట్రేట్ చేసేసి ఆ పని ఎగ్గొట్టేస్తున్నారు అనుకోండి. నేను పూజ చేసి వచ్చాను, నాకు నీరసంగా ఉంది, ఇవాళ చే అలా అంటే తప్పేమో అనిపిస్తుంది నాకు.
ఖచ్చితంగా తప్పే. అంటే పని ముఖ్యము కానీ పూజ చేసుకోవచ్చు, పూజ పూజ టైంలో చేసుకోవాలి, అది నీ సౌకర్యం. కొంచెం ముందు చేసి అది ఆలస్యం, దీనికి ఆలస్యం అది చెప్పకూడదు.
పూజ చేశాను కాబట్టి అని చెప్పేసి
అది పని ముఖ్యము, పనే దైవముతో సమానము. ఏదైనా సరే మనం పోంగానే ఒక ప్రెస్ చేసుకునేటువంటి అతను ఆ ప్రెస్కు నమస్కారం చేస్తాడు. మనం కారు ఎక్కినా కారు డ్రైవర్ ఒకసారి నమస్కారం చేసుకుంటాడు. ఎందుకు?
<laughs>
నేను సరిగ్గా నడిపి నా యజమానికి మేలు చేయాలి.